Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక బాగి ఆరు ఫోటో చూసేయడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. కుప్పకూలిపోయి ఇక ఏం జరుగుతుంది నా చుట్టూ, అసలు ఏమవుతుంది, పక్కింటక్కడేంటి ఇక్కడుంది అనేసి ఆలోచిస్తూ ఇక ఆ రూమ్ నుంచి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ గార్డెన్లోకి అయితే ఏమీ తెలియలేనట్టుగా అలా నడుచుకుంటూ ఏదో ఆలోచిస్తూ వెళ్ళిపోతుంది. ఇక బాగీని అలా చూసిన మనోహరి అయితే ఇదేంటి ఇలా ఉంది, ఏదో జరగరానిది జరిగినట్టు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక బాగి అయితే అరుంధతి గురించి జ్ఞాపకాలు అయితే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బాగి ఆరు హగ్ చేసుకున్నవి, తనకి ముద్దు పెట్టినవి, ఇంకా వాళ్ళిద్దరూ ఫస్ట్ గుండా ఎలా కలిశారు అన్న విషయాలు గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఆరు అయితే చాలా సంతోషంగా వస్తుంది. వచ్చి బాగి ఎక్కడుంది అని నెతికి బాగి కనిపించడంతో ఓ ఇక్కడున్నావా అని బాగి దగ్గరికి అయితే పరిగెత్తుకుని వచ్చి బాగి అని అయితే పిలుస్తుంది. ఇక అలా పిలవగానే ఒక్కసారిగా బాగి అయితే షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి కంగారు పడుతూ కంగారు పడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అలా చూసి ఒక్కసారిగా ఆరునైతే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది అలా చూస్తున్నావేంటి బాగి అని అయితే అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక బాగి ఏం మాట్లాడకుండా షాకింగ్ గా అలా చూస్తూనే ఉండిపోతుంది. మరు ఇప్పటికైనా నిజాన్ని ఆరు బాగికి చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.